ప్రభు రెండవ రాకడ. ఈ మాట వినగానే మనలో చాలామందికి రకరకాల ఆలోచనలొస్తాయి కదా. కాని ఇది కేవలం నమ్మకానికి సంబంధించిన విషయం కాదు. ఇది దేవుడు తన వాక్యంలో దాచి ఉంచిన ఒక లోతైన దైవ మర్మం. ఈ మర్మాన్ని కేవలం భావోద్వేగాలతో అర్థం చేసుకోలేం. దీనికి వాక్యజ్ఞానమనేది ఖచ్చితంగా కావాలి. అందుకే చూడండి, హోషేయ గ్రంథము నాలుగవ అధ్యాయము ఆరవ వచనంలో దేవుడు ఎంత స్పష్టంగా హెచ్చరిస్తున్నాడంటే, నా జనులు జ్ఞానము లేనివారే నశించిపోతున్నారు అని. అంటే జ్ఞానం లేకపోవడమనేది నేరుగా నాశనానికి దారితీస్తుంది. కాబట్టి ఈరోజు మనం ఆ జ్ఞానాన్ని వెతుకుదాం. ఈ దైవ మర్మాన్ని వాక్యం వెలుగులో అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం.
సరే, ఒక్కసారి మన ఆత్మీయ జీవితాన్ని మనమే పరిశీలించుకుందాం. మన భక్తికి అసలైన పునాది ఏది? పాటలు పాడుతూ, చప్పట్లు కొడుతూ, ఆరాధనలో ఆనందంతో గంతులు వేస్తున్నామా? అది మంచిదే, కాదనట్లేదు. కాని అది కేవలం ఉద్రేకం, అంటే ఒక ఎమోషన్. ఈ ఎమోషన్స్ కొద్దిసేపు మనల్ని ఎంతో ఉత్తేజపరచవచ్చు. కాని మన విశ్వాసం ఈ ఉద్రేకమనే ఇసుకమీద కట్టబడిందా, లేక దేవుని వాక్యమనే పటిష్టమైన బండమీద కట్టబడిందా? ఈ తేడాను మనం ఖచ్చితంగా తెలుసుకోవాలి. ఒక విషయం మనం చాలా స్పష్టంగా గుర్తుపెట్టుకోవాలి. మన ఆరాధనలో కలిగే ఆ ఎమోషన్స్, ఆ కన్నీళ్లు, ఆనందంతో వేసే కేకలు, ఇవేవీ మనల్ని పరలోకానికి చేర్చలేవు. అవి మన భక్తిలో భాగాలు కావచ్చు, కాని అవే ఫైనల్ డెస్టినేషన్ కాదు. మనల్ని పరలోకానికి చేర్చేది, ప్రభువు వచ్చినప్పుడు ఆయనతో పాటు పైకి తీసుకువెళ్లేది నిత్యజీవమైన దేవుని వాక్యం మాత్రమే. కాబట్టి మనం వేసుకోవాల్సిన అసలైన ప్రశ్న ఏంటంటే, ప్రభువు వచ్చినప్పుడు కేవలం ఉద్రేకంతో ఉన్నవాళ్లు ఎత్తబడతారా, లేక వాక్య జ్ఞానంతో సిద్ధపడి ఉన్నవాళ్లు ఎత్తబడతారా?
ఇప్పుడు ప్రభు రాకడ గురించి చాలామంది ఫేస్ చేసే ఒక పెద్ద కన్ఫ్యూజన్ గురించి మాట్లాడుకుందాం. బైబిల్ చదువుతున్నప్పుడు ఆయన రాకడకు సంబంధించి కొన్ని వచనాలు ఒకదానికొకటి పూర్తి ఆపోజిట్గా ఉన్నట్లు అనిపిస్తాయి. మరిది దేవుని వాక్యంలో ఉన్న లోపమా? అస్సలు కాదు. ఇది దేవుడు మన గ్రహింపుకు పెట్టిన ఒక పరీక్ష, ఒక దైవిక మర్మం. అయితే ఆ మర్మం యొక్క తాళం చెవి కూడా వాక్యములోనే ఉంది.
ఈ వైరుధ్యాన్ని చూడండి. ఒకవైపు ప్రకటన గ్రంథము మొదటి అధ్యాయము ఏడవ వచనంలో ఏముంది? ఇదిగో ఆయన మేఘారూఢుడై వచ్చుచున్నాడు, ప్రతి నేత్రమూ ఆయనను చూచును అని ఉంది. అంటే ఆయన రాకడ ప్రపంచమంతా చూసేలా చాలా పబ్లిక్గా ఉంటుంది. కాని మరోవైపు మత్తయి సువార్త ఇరవై నాలుగవ అధ్యాయము ముప్పై ఆరవ మరియు నలభై నాలుగవ వచనాలలో చూస్తే, ఆ దినమును గూర్చియు ఆ గడియను గూర్చియు తండ్రి మాత్రమే ఎరుగును, మీరు అనుకొనని గడియలో మనుష్యకుమారుడు వచ్చును, దొంగ వచ్చినట్లు అనుంది. మరి ఏది నిజం? ఆయన అందరూ చూస్తుండగా వస్తారా, లేక దొంగలా ఎవ్వరికీ తెలియకుండా వస్తారా? ఈ రెండూ ఒకేసారి ఎలా సాధ్యం?
ఇక్కడే ఆ దైవ మర్మం యొక్క అద్భుతమైన సమాధానం దాగియుంది. చూడండి, బైబిల్ తనను తాను ఎప్పుడూ వ్యతిరేకించుకోదు. ప్రభువు రెండవ రాకడ అనేది ఒక్కసారి జరిగే సింగిల్ ఈవెంట్ కాదు. అది వేర్వేరు దశలుగా ఒక క్రమపద్ధతిలో జరిగే ఒక పెద్ద ప్రాసెస్. ఈ ఒక్క సత్యాన్ని మనం గ్రహించినప్పుడు ఆ వైరుధ్యం మొత్తం మాయమైపోయి దేవుని ప్రణాళిక యొక్క సంపూర్ణ చిత్రం మనకు స్పష్టంగా కనిపిస్తుంది.
ప్రభువు రెండవ రాకడ మొత్తం ఏడు సంవత్సరాల కాలంలో జరుగుతుంది. ఇందులో ముఖ్యంగా రెండు ప్రధాన దశలు ఉన్నాయి. మొదటిది రహస్య రాకడ లేదా Rapture. దొంగ వచ్చినట్లు అనే మాట ఈ మొదటి దశకే వర్తిస్తుంది. ఇది ముగిసిన వెంటనే ఏడు సంవత్సరాల శ్రమల కాలం మొదలవుతుంది. ఆ ఏడేళ్ల చివర్లో జరిగేదే బహిరంగ ప్రత్యక్షత. ప్రతి నేత్రము ఆయనను చూచును అనే మాట ఈ రెండవ దశకు వర్తిస్తుంది. చూశారా, ఆ రెండు వచనాలు రెండు వేరు వేరు సంఘటనలను వివరిస్తున్నాయన్నమాట. ఇప్పుడు ఆ కన్ఫ్యూజన్ క్లియర్ అయింది కదా?
కాబట్టి మనమందరం అత్యంత శ్రద్ధ పెట్టవలసింది ఈ మొదటి దశమీదే. అదే రహస్య రాకడ. ఇది లోకమంతటి కోసం కాదు, ఇది సిద్ధపడిన వధువు సంఘం కోసం మాత్రమే. ఆయన తన వధువును తీసుకువెళ్లడానికి దొంగలా వస్తాడు. అంటే ఇంటి యజమానికి తెలియకుండా దొంగ ఎలా వస్తాడో అలాగే లోకానికి ఏమాత్రం తెలియకుండా ఈ సంఘటన జరిగిపోతుంది. అందుకే మనమందరం సిద్ధపడి మెలకువగా ఉండటం చాలా అవసరం. మంచిది. ఈ రహస్య రాకడ కేవలం సిద్ధపడిన వారికోసమే అయితే మరి ఆ సిద్ధపాటుకు ప్రమాణమేంటి, స్టాండర్డేంటి? ఎవరు ఈ రాకడలో పాలు పొందగలరు? ఎవరు విడిచిపెట్టబడతారు? ఇది మన నిత్యత్వాన్ని నిర్ణయించే అత్యంత ప్రాముఖ్యమైన ప్రశ్న. దీనికి దేవుని వాక్యం చాలా స్పష్టమైన జవాబిస్తుంది.
ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము ఇరవై ఏడవ వచనంలో ఏమని వ్రాయబడి ఉందంటే, క్రీస్తు తన కోసం సిద్ధపరుచుకునే సంఘం ఎలా ఉండాలంటే అది మచ్చ అయినను ముడతైనను అట్టిది మరి ఏదైనను లేక పరిశుద్ధమైనదిగాను నిర్దోషమైనదిగాను మహిమగల సంఘముగా ఉండాలి. ఇక్కడ మచ్చ అంటే ఏంటి? సింపుల్గా చెప్పాలంటే పాపపు మరక, అపవిత్రత. మరి ముడత అంటే ఆత్మీయ అపరిపక్వత, లోకపు చింతలతో నలిగిపోయిన స్థితి. అలాంటివేవీ లేకుండా పరిపూర్ణమైన వధువు కోసమే పెళ్లికుమారుడైన యేసు వస్తాడు.
చాలామంది నేను యేసును నమ్ముతున్నాను అని చెప్పడం వరకే ఆగిపోతారు. కాని అది సరిపోదు. నిజమైన విశ్వాసమనేది ఎప్పుడూ క్రియలలో కనబడుతుంది. అందుకే చూడండి, మార్కు సువార్త పదహారవ అధ్యాయము పదహారవ వచనంలో నమ్మి బాప్తిస్మము పొందినవాడు రక్షింపబడును అని స్పష్టంగా వ్రాయబడింది. నమ్మడమనేది మనస్సులో జరిగితే బాప్తిస్మమనేది ఆ నమ్మకానికి విధేయత చూపించే క్రియ. దేవుని ఆజ్ఞలకు లోబడటంలోనే మన విశ్వాసం ప్రూవ్ అవుతుంది.
ఈ ఉపమానాన్ని చాలా జాగ్రత్తగా గమనించండి. మనం ఫ్లైట్ ఎక్కడానికి టికెట్, వీసా, పాస్పోర్ట్ అన్నీ పర్ఫెక్ట్గా రెడీ చేసుకున్నామనుకోండి. కానీ లాస్ట్ మినిట్లో సెక్యూరిటీ స్కానింగ్లో మన బ్యాగ్లో ఒక చిన్న కత్తెర దొరికితే వాళ్ళు మనల్ని లోపలికి వెళ్ళనిస్తారా? వెళ్ళనివ్వరు. ఆ చిన్న వస్తువు మన మొత్తం ప్రయాణాన్ని ఆపేస్తుంది. అలాగే మన జీవితంలో ప్రార్థన, వాక్యపఠనం, సేవ అన్నీ ఉండవచ్చు. కానీ హృదయంలో ఎవరిమీదనో దాచుకున్న ఒక చిన్న పగ, క్షమించలేనితనం, ఒక రహస్య పాపం అనే చిన్న కత్తెరుంటే చాలు, అది మనల్ని ప్రభుతో పాటు ఆకాశానికి ఎగిరి వెళ్లకుండా ఆపేస్తుంది.
మనకు వాక్యజ్ఞానం ఉండటం చాలా అవసరం. అది మనల్ని అర్హులుగా చేస్తుంది. దాన్ని ఒక రిటన్ టెస్ట్ లాగా అనుకోవచ్చు. కాని అసలైన పరీక్ష, ఫైనల్ సెలెక్షన్ మాత్రం ఫేస్ టు ఫేస్ ఇంటర్వ్యూలోనే ఉంటుంది. ప్రభు వచ్చినప్పుడు మనం ఆయన కళ్లల్లోకి సూటిగా, ధైర్యంగా చూడగలమా? మన హృదయం ఆయన పరిశుద్ధత ముందు నిలబడగలదా? మన క్యారెక్టర్, మన ప్రవర్తన, మన అంతరంగ స్వభావం ఆ ఇంటర్వ్యూలో పాసవ్వాలి. మన హృదయం ఆయన ఎదుట నిర్దోషమైనదిగా ఉండాలి.
ఎస్తేరు గ్రంథాన్ని ఒక్కసారి జ్ఞాపకం చేసుకుందాం. ఎస్తేరు ఒక భూసంబంధమైన రాజును పెళ్లి చేసుకోవటానికి పన్నెండు నెలలపాటు సుగంధ ద్రవ్యాలతో తనను తాను శుద్ధి చేసుకుంది. కేవలం బయట అందం కోసం కాదు, రాజుకు ఇష్టమైన పరిమళభరితమైన పవిత్రత కోసం అంతగా ప్రయాసపడింది. మరి మనం రాజులకే రాజు, ప్రభులకే ప్రభువైన యేసును కలుసుకోవటానికి మన ఆత్మను ఎంతగా శుద్ధి చేసుకుంటున్నాము? వాక్యమనే సుగంధ తైలాలతో మనల్ని మనం ప్రతిరోజు పవిత్రపరుచుకుంటున్నామా?
దేవుని న్యాయస్థానంలో పక్షపాతానికి అస్సలు చోటు లేదు. ఫలానా వ్యక్తి పెద్ద సేవకుడని, ఫలానా వ్యక్తి సంఘంలో పెద్ద అని, లేక ధనవంతుడని దేవుడు ప్రత్యేకంగా చూడడు. ఆయన ప్రమాణం అందరికీ ఒక్కటే, సంపూర్ణమైన పరిశుద్ధత. మొదటి యోహాను పత్రిక మూడవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనంలో చెప్పినట్లుగా, ప్రియులారా, మన హృదయము మనయందు దోషారోపణ చెయ్యని యెడల దేవుని ఎదుట ధైర్యము గలవారమై ఉందుము. మన అంతరాత్మ మనల్ని గద్దించని ఒక నిర్దోషమైన స్థితిలో మనముండాలి.
ఇప్పుడు మన నిత్యత్వాన్ని శాశ్వతంగా నిర్ధారించే పరలోకపు రికార్డుల గురించి, దైవిక తీర్పు గురించి వాక్యం ఏమి చెబుతుందో తెలుసుకుందాం. ప్రతి మనిషి జీవితం అక్కడ చాలా జాగ్రత్తగా నమోదు చేయబడుతుంది. తీర్పు దినాన మూడు పుస్తకాలు తెరవగడతాయని వాక్యం చెబుతోంది. మొదటిది జ్ఞాపకార్థ గ్రంథము. ఇందులో మన క్రియలన్నీ వ్రాయబడి ఉంటాయి. రెండవది జీవగ్రంథము. మూడవది అన్నిటికన్నా ముఖ్యమైనది గొర్రెపిల్ల జీవగ్రంథము. క్రీస్తు రక్తంలో కడుగబడి ఆయనను స్వంత రక్షకుడుగా అంగీకరించిన పరిశుద్ధుల పేర్లు మాత్రమే ఈ మూడవ పుస్తకంలో ఉంటాయి. ఎవరి పేరైతే గొర్రెపిల్ల జీవగ్రంథంలో ఉంటుందో వాళ్లు మాత్రమే నూతన యెరూషలేములోకి ప్రవేశిస్తారు.
మరి సిద్ధపడని వారి పరిస్థితి ఏంటి? ఊహించుకోవడానికే భయంకరంగా ఉంటుంది. ప్రకటన గ్రంథము ఆరవ అధ్యాయము పదహారవ వచనంలో వారి భయంకరమైన పరిస్థితిని వర్ణించారు. వాళ్లు పర్వతాలను బండలను చూసి, మా మీద పడి సింహాసనాసీనుడయ్యున్నవాని ముఖము నుండియు గొర్రెపిల్ల ఉగ్రత నుండియు మమ్మును దాచిపెట్టుడి అని కేకలు వేస్తారట.
దేవుని ప్రేమను తిరస్కరించినవారు ఆయన ఉగ్రతను ఎదుర్కోలేక భూమి బద్దలై తమను మింగేసినా బాగుండునని ఆశిస్తారు. దేవుని పరిశుద్ధత ముందు పాపం ఒక్క క్షణం కూడా నిలవలేదు.
ఇప్పటివరకు ఎన్నో వాక్య సత్యాలను మనం ధ్యానించాం. కాని ఇదంతా కేవలం వినడానికి కాదు, మన జీవితాలను మార్చుకోవడానికి. సిద్ధపడటానికి దేవుడు మనకిస్తున్న ఈ సమయాన్ని మనం అస్సలు వృధా చేయకూడదు. ఇది నిర్ణయం తీసుకోవలసిన సమయం.
ప్రభు రాకడ సూచనలన్నీ మన కళ్లముందే నెరవేరుతున్నాయి. ఆయన రాకడ నిజంగా అతి సమీపంగా ఉంది. కాబట్టి మన జీవితంలో ఉన్న ప్రతి లోపాన్ని సరిదిద్దుకుందాం. ఆ తాత్కాలిక ఉద్రేకాలను పక్కనపెట్టి వాక్యానుసారమైన నిజమైన పరిశుద్ధతను ధరించుకుందాం. ఈ క్షణమే మనల్ని మనం పరీక్షించుకుందాం. మన హృదయంలో ఆ ప్రభు రాకడకు అడ్డుగా ఉన్న ఆ చిన్న కత్తిర ఏదైనా ఉందేమో పరిశీలించుకుని దాన్ని వెంటనే తీసివేద్దాం. ముగింపుగా మనల్ని మనం వేసుకోవలసిన అంతిమ ప్రశ్న ఇదే. ఈ ప్రపంచంలో మన పేరు ఎన్నో చోట్ల ఉండవచ్చు. కాని పరలోకంలో అన్నిటికన్నా ప్రాముఖ్యమైన ఆ పుస్తకంలో, గొర్రెపిల్ల జీవగ్రంథంలో మన పేరు వ్రాయబడి ఉందా? ఈ ప్రశ్నకు మన సమాధానమే మన నిత్యత్వానే నిర్ణయిస్తుంది.
ఇలాంటి మరిన్ని లోతైన ఆత్మీయ సత్యాలను తెలుసుకోవటానికి, మీ ఆత్మీయ జీవితంలో బలపడటానికి మా ఛానల్ను అనుసరించండి. ప్రభువు మిమ్మల్ని దీవించునుగాక. ఆమెన్.